Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది పోపూరి మురళీకృష్ణ ప్రసాద్. ముఖ్యాంశాలు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో విస్తృత పరిధి ఉన్న టెక్నికల్ టెక్స్టైల్ ప్రోత్సాహకానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆంధ్రప్రదేశ్ పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో మహిళల జీవన స్థితిగతులు మార్చేందుకు తమ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతోందని విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ తెలిపారు. తెలంగాణలో ప్రతి ఒక్కరి ఆరోగ్యానికి సంబంధించి డిజిటల్ ఆరోగ్య సమాచారం సిద్దం చేయాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆదేశించారు. రాజ్యసభ ఎన్నికల కోసం కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి 6 స్థానాలకు ఎన్నిక జరగనుంది. జాతిపిత మహాత్మాగాంధీ వర్ధంతి సందర్భంగా దేశం యావత్తూ ఘనంగా నివాళులర్పిస్తోంది. వార్తల వివరాలు. జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో విస్తృత పరిధిలో ఉన్న టెక్నికల్ టెక్స్టైల్ ప్రోత్సాహకానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆంధ్రప్రదేశ్ పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ పేర్కొన్నారు. జాతీయ స్థాయిలో సాంకేతిక వస్త్రాల అభివృద్ది కోసం విధాన రూపకల్పన అంశంగా Vijayawada లో నిన్న నిర్వహించిన సదస్సులో ఆయన మాట్లాడారు. పారిశ్రామిక అభివృద్ధికి విదేశీ పెట్టుబడులు అత్యవసరమని, ఈ విషయంలో కేంద్రం మరింత సరళీకృతంగా వ్యవహరించాలని ఆయన కోరారు. కార్యక్రమంలో పాల్గొన్న కేంద్ర జౌళి శాఖ సంయుక్త కార్యదర్శి రాజీవ్ సక్సేనా మాట్లాడుతూ ఈ రంగం వైపు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలను ప్రోత్సహించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. యువతను ఆకర్షించేలా ఈ రంగంలో యూజీ, పీజీ కోర్సులు రూపకల్పన చేయనున్నట్టు పేర్కొన్నారు. ఈ రంగం అభివృద్ధికి నిధుల కొరత లేదని, కేవలం పరిశోధనల కోసమే 1000 కోట్ల రూపాయలు కేటాయించినట్టు వివరించారు. ఆంధ్రప్రదేశ్లో మహిళల జీవన స్థితిగతులు మార్చేందుకు వారి ఆరోగ్య సంరక్షణ, పిల్లల విద్య కోసం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేక కార్యక్రమాలు చేపడుతున్నారని విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ అన్నారు. మహిళలకు తమ కుటుంబాల్లో గౌరవం పెంచేందుకు ప్రతి పథకాన్ని వారి పేరుతో అందించేలా చర్యలు చేపట్టారని గుర్తు చేశారు. విజయనగరం జిల్లా చీపురుపల్లి మండల స్థాయిలో వైఎస్సార్ ఆసరా నాలుగు విడత సంబరాల కార్యక్రమాన్ని స్థానిక కనక మహాలక్ష్మి అమ్మవారి ఆలయ మైదానంలో నిన్న నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి బొత్స సత్యనారాయణ మాట్లాడుతూ చీపురుపల్లిలో త్వరలోనే 100 పడకల ఆసుపత్రికి శంకుస్థాపన చేయనున్నామని చెప్పారు. ఈ సందర్భంగా చీపురుపల్లి మండలంలోని 14,727 మంది స్వయం శక్తి సంఘాల మహిళలకు 11 కోట్ల 54 లక్షల రూపాయల వైఎస్సార్ ఆసరా మొత్తాలకు సంబంధించిన చెక్కును మంత్రి అందజేశారు. డ్వాక్రా మహిళలు తయారు చేస్తున్న వస్తువులు, ఉత్పత్తుల ప్రదర్శనను తిలకించారు. తెలంగాణ రాష్ట్రంలోని ప్రతి ఒక్కరి ఆరోగ్యానికి సంబంధించి డిజిటల్ ఆరోగ్య సమాచారం సిద్దం చేయాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆదేశించారు.
సచివాలయంలో నిన్న వైద్య ఆరోగ్య శాఖపై ముఖ్యమంత్రి ఉన్నతస్థాయి సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరి డిజిటల్ హెల్త్ ప్రొఫైల్ కార్డుకు ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఉండాలని, కార్డులతో ఆరోగ్యశ్రీని అనుసంధానం చేయాలని అన్నారు. ఈ కార్డుల ద్వారా అత్యవసర పరిస్థితుల్లో సరైన వైద్యం అందించేందుకు అవకాశం ఉంటుందన్నారు. ఆరోగ్యశ్రీకి తెల్ల రేషన్ కార్డు తప్పనిసరి అన్న నిబంధనను సడలించే అంశంపై సమావేశంలో చర్చించారు. వరంగల్, ఎల్బీ నగర్, సనత్ నగర్, ఆల్వాలలో నిర్మాణంలో ఉన్న టిమ్స్ స్పెషాలిటీ ఆసుపత్రుల పనులను వేగవంతం చేయాలని అన్నారు. కొడంగల్లో వైద్య, నర్సింగ్ కళాశాల ఏర్పాటుకు అవకాశాలను పరిశీలించాలని అధికారులకు ముఖ్యమంత్రి సూచించారు. రాజ్యసభ ఎన్నికల కోసం కేంద్ర ఎన్నికల సంఘం నిన్న షెడ్యూల్ విడుదల చేసింది. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి 6 స్థానాలకు ఎన్నిక జరగనుంది. ఆంధ్రప్రదేశ్ నుంచి ముగ్గురు, తెలంగాణ నుంచి ముగ్గురు రాజ్యసభ సభ్యుల పదవీకాలం ఏప్రిల్లో ముగియనుంది. రాజ్యసభ సభ్యుల నియామకం కోసం కేంద్ర ఎన్నికల సంఘం ఫిబ్రవరి 8వ తేదీన నోటిఫికేషన్ జారీ చేయనుంది. ఫిబ్రవరి 27వ తేదీన పోలింగ్ నిర్వహిస్తారు. రాజ్యసభ సభ్యుల ఎన్నిక పరోక్ష పద్ధతిలో జరుగుతుంది. పరీక్షల ఒత్తిడిని విద్యార్థులు అధిగమించేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిన్న నిర్వహించిన పరీక్షా పే చర్చ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది. ఆంధ్రప్రదేశ్లోని నవోదయ, కేంద్రీయ విద్యాలయాల్లో విద్యార్థులు పరీక్షా పే చర్చ కార్యక్రమాన్ని ఆసక్తిగా వీక్షించారు. శ్రీ సత్యసాయి జిల్లా లేపాక్షి నవోదయ పాఠశాలలోనూ, అల్లూరి సీతారామరాజు జిల్లా వ్యాప్తంగా గుంటూరులోనూ విద్యార్థులు ఈ కార్యక్రమాన్ని వీక్షించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన సూచనలు తమకెంతగానో ఉపయోగపడతాయని ఈ సందర్భంగా విద్యార్థులు చెబుతున్నారు. ఈ సందర్భంగా ఒక విద్యార్థి ఆకాశవాణితో మాట్లాడుతూ,
D Lokeshwar Royal, PM Shri school, Jawahar Navodaya Vidyalaya, Lepakshi, Shri సత్యసాయిలో 10వ తరగతి చదువుతున్నాను. 7వ పరీక్షా పే చర్చ కార్యక్రమం లైవ్ నుండి వీక్షించడం జరిగింది. అందులో భాగంగా నాకున్న ఎన్నో అనుమానాలను, భయాలను తీర్చుకున్నాను. అలాగే పరీక్ష సమయాల్లో ఆరోగ్యం ఎలా చూసుకోవాలి, నేటి సోషల్ మీడియా పరీక్షలకు ఎలా ఉపయోగపడుతుంది, ఇంకెన్నో మంచి విషయాలను మోడీ గారు వివరించారు. అలాగే వాటిని పాటిస్తాను. అందువల్ల త్వరలో రాబోయే బోర్డు పరీక్షలకు సునాయాసంగా రాయగలనని నమ్మకం వచ్చింది. ఇందుకు గాను ప్రధానమంత్రి శ్రీ మోడీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. జాతిపిత మహాత్మాగాంధీ వర్ధంతి సందర్భంగా దేశం యావత్తూ ఘనంగా నివాళులర్పిస్తోంది. సత్యం, అహింస, శాంతి ఉత్తమ మార్గాలని దృఢంగా విశ్వసించి ఆ సిద్ధాంతాలను ఆచరించి భారతదేశానికి స్వాతంత్ర్యం సాధించిన మహనీయుడు మహాత్మాగాంధీ మరణించి ఈ రోజుతో 76 సంవత్సరాలు పూర్తయింది. 1862 అక్టోబర్ 2వ తేదీన గుజరాత్ రాష్ట్రంలోని పోరుబందర్లో జన్మించిన బాపూజీ తన జీవితాన్ని స్వాతంత్ర్య సాధన కోసమే అంకితం చేశారు. మహాత్మాగాంధీ నడిపిన అహింసా పోరాటం ఫలితంగానే 1947 ఆగస్టు 15న భారతదేశానికి స్వాతంత్ర్యం లభించింది. 1948 జనవరి 30న నాథూరాం గాడ్సే తుపాకీ గుళ్లకు నేలకొరిగిన మహాత్మాగాంధీ జీవితం భారతీయుల హృదయాలపై చెరగని ముద్ర వేసింది. ప్రజలు మంచిని స్వీకరించి చెడును త్యజించాలని ఒకానొక సందర్భంలో మహాత్మాగాంధీ పిలుపునిస్తూ.
सब आदमी को गुणग्राही बनना चाहिए। तुलसीदास ने कहा है कि जड़ चेतन गुण दोषमय विश्व की न किरतार। तो कहते हैं कि जो सच्चा आदमी है उसके लिए तो यही है कि जैसे हंस वो पानी को छोड़ देता है और उसमें जो चीज भरी है दूध में से मलाई लेती है उसको ले लेता है, इसी तरह से हमारे जो मलाई है, मनुष्य के गुण है, उसको मलाई की उपमा दी है, वो ले लेना, बाकी अवगुण है वो छोड़ देना।
కాగా మహాత్మాగాంధీ వర్ధంతిని అమరవీరుల సంస్మరణ దినంగా ఈరోజు పాటిస్తున్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఢిల్లీలో నిర్వహించిన పెరేడ్లో ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ శకటానికి పీపుల్స్ ఛాయిస్ విభాగంలో తృతీయ బహుమతి వచ్చినట్టు ప్రభుత్వం ఒక ప్రకటనలో తెలిపింది. కర్తవ్య పథలో వికసిత్ భారత్ ఇతివృత్తంలో భాగంగా ప్రభుత్వం విద్యారంగంలో చేపట్టిన సంస్కరణలకు అనుగుణంగా తీర్చిదిద్దిన శకటం పలువురిని ఆకట్టుకుందని వెల్లడించింది. ఇందులో ప్రథమ, ద్వితీయ బహుమతులు గుజరాత్, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలకు వచ్చినట్టు పేర్కొంది. కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలు మారుమూల ప్రాంతాల లబ్ధిదారులకు చేరువ చేసేందుకు చేపట్టిన వికసిత్ భారత్ సంకల్ప యాత్ర నిన్న పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు నగర పంచాయతీలో సాగింది. నగర కమిషనర్, వైద్యాధికారులు సంక్షేమ పథకాల గురించి ప్రజలకు వివరించారు. అనంతరం లబ్ధిదారులు ఆకాశవాణితో మాట్లాడుతూ,
ప్రధానమంత్రి మోడీ గారికి నమస్కారం అండి. మంచి మంచి పథకాలు పెట్టి మధ్యతరగతి కుటుంబాలకి చాలా ఇదిగా చేస్తున్నారు. ఆయన 5 లక్షల రూపాయలు ఇది మధ్యతరగతి కుటుంబాలకి ఆరోగ్య పరంగా అన్ని ఇచ్చారండి. ఎక్కడైనా చూపించుకోవచ్చు. మా ఇంట్లో 4 కార్డులు వచ్చినాయండి. ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చిన ప్రధానమంత్రి మోడీ గారికి ధన్యవాదాలండి.
తమ ప్రభుత్వం చిన్న, మధ్యతరహా పరిశ్రమలను ప్రోత్సహిస్తుందని, ఎస్సీ, ఎస్టీ, బీసీ పారిశ్రామికవేత్తలకు ప్రత్యేక రాయితీలు ఇస్తుందని తెలంగాణ ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క తెలిపారు. చిన్న, మధ్యతరహా IT కంపెనీలు, యానిమేషన్, గేమింగ్ సంస్థలకు ప్రోత్సాహకాలు అందించేలా బడ్జెట్ కేటాయింపులు ఉంటాయని వెల్లడించారు. సచివాలయంలో IT, పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాల శాఖలు రూపొందించిన బడ్జెట్ ప్రతిపాదనలపై మంత్రి శ్రీధర్బాబుతో కలిసి ఉప ముఖ్యమంత్రి నిన్న సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ తెలంగాణలో పరిశ్రమలు పెరుగుతున్న నేపథ్యంలో డ్రై పోర్టుల ఏర్పాటుపై ప్రత్యేక దృష్టి పెట్టాలని అధికారులను ఆదేశించారు. మంత్రి శ్రీధర్బాబు మాట్లాడుతూ గ్రామీణ యువతకు ఉపాధి పెంచడమే లక్ష్యంగా నూతన విధానాన్ని తీసుకురాబోతున్నామని వివరించారు. అభివృద్ధిని ఆకాంక్షించే వారికి ఓటు వేయడానికి ప్రజలు సిద్ధం కావాలని భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి పిలుపునిచ్చారు. Vijayawada లోని పార్టీ రాష్ట్ర కార్యాలయంలో నిన్న నిర్వహించిన రాష్ట్రస్థాయి సమావేశంలో ఆమె మాట్లాడారు. రాష్ట్ర ప్రజలు మార్పు ఆకాంక్షిస్తున్నారని చెప్పారు. కుటుంబ నేపథ్యం లేని అభివృద్ధిని ఆకాంక్షించే భారతీయ జనతా పార్టీకి ప్రజలు ఓటు వేయాలని ఆమె పిలుపునిచ్చారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో విస్తృత పరిధిలో ఉన్న టెక్నికల్ టెక్స్టైల్ ప్రోత్సాహకానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని ఆంధ్రప్రదేశ్ పరిశ్రమల శాఖ మంత్రి గుడివాడ అమర్నాథ్ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో మహిళల జీవన స్థితిగతులు మార్చేందుకు తమ ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతోందని విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ తెలిపారు. తెలంగాణలో ప్రతి ఒక్కరి ఆరోగ్యానికి సంబంధించి డిజిటల్ ఆరోగ్య సమాచారం సిద్దం చేయాలని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆదేశించారు. రాజ్యసభ ఎన్నికల కోసం కేంద్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. రెండు తెలుగు రాష్ట్రాల నుంచి 6 స్థానాలకు ఎన్నిక జరగనుంది. జాతిపిత మహాత్మాగాంధీ వర్ధంతి సందర్భంగా దేశం యావత్తూ ఘనంగా నివాళులర్పిస్తోంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.